8వ తరగతి తెలుగు 6వ పాఠం పయనం వ్యాకరణం మొత్తం చూద్దాం. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. బ్రతుకు తెరువు కోసం వలస వెళ్ళిన వారి యొక్క జీవన విధానాన్ని తెలియజేయడం ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం. కింది పేరా చదివి ప్రశ్నలు తయారు చేయండి. పై పేరాలో పేర్కొన్న మొత్తం జిల్లాలు ఎన్ని? ఆంధ్రప్రదేశ్లోని మాండలికాలు ఎన్ని? ఉభయ గోదావరి జిల్లాలు ఎన్ని? మాండలిక భాష అంటే ఏమిటి? కింది గేయాన్ని చదివి ప్రశ్నలకు సమాధానాలు రాయండి. కల్లా కపటం అంటే అర్థం ఏమిటి? అబద్ధం చెప్పడం, మోసం చేయడం. లోకం పోకడ, లోకం తీరు. ఈ గేయంలో ఉన్న ప్రాసపదాలు: ఎత్తుకొని, పట్టుకొని, కొట్టుకొని, సాగరో, తీరునురో. కష్టమంతా ఎప్పుడు తీరుతుంది? ఏరువాక పౌర్ణమికి. వానలు కురవగానే రైతు కష్టం తీరుతుంది. పాఠం ఆధారంగా కింది ప్రశ్నలకు సమాధానాలు రాయండి. ఇక్కడ ప్రశ్నలు చూడండి. రైతుల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? డిసెంబర్ 23న జాతీయ రైతు దినోత్సవం జరుపుకుంటారు. రైతు బంధు ఎవరు? చరణ్ సింగ్. దేశానికి వెన్నెముక ఎవరు? దేశానికి వెన్నెముక రైతు. జై జవాన్ జై కిసాన్ అని నినదించింది ఎవరు? లాల్ బహదూర్ శాస్త్రి. కింది పదాలను చదివి వాటి అర్థాలను పట్టికలో గుర్తించి రాయండి. వాటితో సొంత వాక్యాలు రాయండి. చూడండి, ఆకాంక్ష కోరిక, నిర్జీవం ప్రాణం లేని, పరిమళం సువాసన, అంకురం మొలక, దుఃఖము బాధ. కింది వాక్యాలు చదివి వాటిలోని మాటలు మీ ప్రాంతంలో ఎలా మాట్లాడతారో రాయండి. ఇంత దూరం నమ్ముకొని వస్తా ఉండామే, ఇక్కడ పరిస్థితులు ఎట్టా ఉంటాయో ఏమో. ఇంత దూరం నమ్ముకొని వస్తూ ఉన్నామే, ఇక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయో ఏమో. గీత గీసిన వికృతి పదాలకు ప్రకృతులు రాయండి. ఆకాశం ఆకాశం, వానలు వర్షాలు, పయనం ప్రయాణం. నెక్స్ట్ భాషా క్రీడ చూద్దాం. ఇక్కడ రెండు పదాలు వేరే వేరే అర్థాలు కలిగి ఉంటాయి. ఆ రెండు పదాలు కలిపిన తర్వాత ఇంకొక అర్థం వస్తుంది, అదేంటో చూద్దాం. కానీ అంటే లేని, కాలం అంటే సమయం, కాని కాలం అంటే అనుకూలం కాని సమయం. గుండె గుండెకాయ, భారం బరువు, గుండె భారం దిగులు. నోళ్ళు వక్రత్వములు, నొక్కుకొను నొక్కుకోవడం, నోళ్ళు నొక్కుకొను ఆశ్చర్యపడు. ఊపిరి శ్వాస, పీల్చుకొను లోపలికి పీల్చు, ఊపిరి పీల్చుకొను స్థిమితపడు. కింది రాయలసీమ మాండలికంలో ఉన్నాయి ఈ పదాలు కోస్తాంధ్ర ఉత్తరాంధ్ర మాండలికాలు ఎలా ఉంటాయో చెప్పండి. రాయలసీమలో పురసత్తు అంటే కోస్తాంధ్రలో వీలు, ఉత్తరాంధ్రలో అవకాశం. అలా సంబడం రాయలసీమలో, కోస్తాంధ్రలో సంబరం, ఉత్తరాంధ్రలో సంబరం. గెనాలు గట్లు, ఉత్తరాంధ్రలో గట్లు. వ్యాకరణ అంశాలు. ఇక్కడ పదాలను విడదీసి సంధి పేరు రాయాలి. మొలకెత్తాయి, మొలక ప్లస్ ఎత్తాయి అత్వసంధి. ఏముందని, ఏమి ప్లస్ ఉందని, ఏముందని ఇత్వసంధి.
రామప్ప గారంటే రామప్ప గారు ప్లస్ అంటే ఉత్వసంధి. మనందరిది మన ప్లస్ అందరిది అత్వసంధి. ఇక్కడ విగ్రహవాక్యాలు రాయాలి, సమాసం పేరు రాయాలి. పెద్దయిన రైతు విశేషణ పూర్వపద కర్మధార్యం. పచ్చనైన పొలాలు విశేషణ పూర్వపద కర్మధార్యం. చూడండి, ఆమ్రేడిత సంధి. ఇక్కడ ఒకే పదం రెండుసార్లు వచ్చినప్పుడు రెండవ పదాన్ని ఆమ్రేడితం అని అంటారు. అయ్యో ప్లస్ అయ్యో, ఔరా ప్లస్ ఔరా, ఓహో ప్లస్ ఓహో, ఓహోహో. ఇక్కడ చూడండి, కొన్ని వాక్యాలు పరిశీలిద్దాం. అనుమత్యార్థక వాక్యం అంటే అనుమతినిస్తున్నట్లు, ఆశీరార్థక వాక్యం అంటే ఆశీర్వచనాన్ని ఇవ్వాలి, ప్రశ్నార్థక వాక్యం అంటే ప్రశ్నతో కూడుకొని ఉండాలి, ఆశ్చర్యార్థక వాక్యం అంటే ఆశ్చర్యాన్ని వ్యక్తపరచాలి, నిషేధార్థక వాక్యం అంటే చేసే పనిని నిషేధించాలి. ఇక్కడ కొన్ని వాక్యాలు ఇచ్చాడు, అవి ఎటువంటివో చూద్దాం. ఆహా ఎంత బాగుందో ఆశ్చర్యార్థక వాక్యం. గిరి ఎక్కడున్నావో ప్రశ్నార్థక వాక్యం. మీరు ఉత్తీర్ణులు అవుదురుగాక ఆశీర్వాదక వాక్యం. మీరు పుస్తకాలు తీసుకోవచ్చు అనుమత్యార్థక వాక్యం. సిగ్గుపడుతూ నా ముందు నిలబడొద్దు నిషేధార్థక వాక్యం. ఇటువంటి అసమాపక్రియలు. భూతకాలిక అసమాపక్రియను క్వార్థకమని, వర్తమానక అసమాపక్రియను శత్రార్థకం, భవిష్యత్ కాలిక అసమాపక్రియను ఛేదార్థకమని అంటారు. క్వార్థంలో తిని వెళ్ళి, శత్రార్థకంలో తింటూ వెళ్తూ, ఛేదార్థకంలో తింటే వెళ్తూ. క్వార్థం. గంగన్న కుటుంబం వలస వెళ్ళి జీవితాన్ని గడిపింది. శత్రార్థక వాక్యం. గంగన్న తన కుటుంబాన్ని తలుచుకుంటూ బాధపడు. Please subscribe, like, thank you.